మాయా ఎగిరే రంగు సింహం మరియు మూడు పగబట్టిన పులులు దుష్టపాము. ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో సింహం మరియు పులి మంచి స్నేహితులు. ఒకరోజు పులి మరియు సింహం, మిత్రమా, ఎప్పుడూ మన స్నేహం ఇలాగే కొనసాగాలి. మన స్నేహం ఎప్పటికీ చెరిగిపోకూడదు. అప్పుడే ఒక పెద్ద పాము పులిని గాయపరుస్తుంది. దాంతో సింహం కోపంతో పాము తోకని గట్టిగా కరుస్తాడు. తర్వాత దాని తల భాగంపై ఎక్కి పంజాతో గట్టి గట్టిగా కొడతాడు. పాము ఒక్కసారిగా సింహాన్ని నేలపైకి కొట్టి అక్కడి నుండి పారిపోతుంది. సింహం వెంటనే గాయపడిన పులి దగ్గరకు వెళ్తాడు. కాని అప్పటికే ఆ పులి చావు బ్రతుకుల మధ్య కొట్లాడుతూ ఉంటాడు. మిత్రమా, నేనింకా బ్రతకటం చాలా కష్టం. నా భార్య పిల్లల్ని నువ్వే జాగ్రత్తగా చూసుకో. అలా అనకు మిత్రమా, నీకేమీ కాదు, నువ్వు బ్రతకాలి. నీ భార్య పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వేమీ బాధపడకు. సింహం చెప్తుండగానే పులి అతని చివరి శ్వాసను వదిలేస్తాడు. ఇంతలో అక్కడికి పులి భార్య పిల్లలు వస్తారు.
ఛీ నీచుడా, నా భర్తని పొట్టన పెట్టుకున్నావు కదరా.
లేదు, నేను నీ భర్తని చంపలేదు. ఒక పామొచ్చి నీ భర్తను కాటువేసింది.
లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నువ్వే నా భర్తను చంపేశావు. నిన్ను ఊరికే వదలను.
పులి భార్య చాలా కోపంగా ఉంటుంది. ఆమె సింహం మాటలు వినే పరిస్థితిలో లేదు. అది గమనించిన సింహం అక్కడ్నుంచి బాధగా పారిపోతాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ అతను ఒక మాయా గుహలోకి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటి తర్వాత సింహం ఆ గుహలో నుంచి బయటకు రాగానే అతనికి రెక్కలొచ్చి ఉంటాయి. అరే, నాకు రెక్కలొచ్చాయి, నేను రంగుల సింహంగా మారాను, నేనిప్పుడు ఆకాశంలో ఎగరగలను అని సింహం ఆకాశంలో ఎగురుతూ తనలో తాను ఇలా అనుకుంటాడు. నా స్నేహితుని భార్య నన్ను తప్పుగా అర్థం చేసుకుంది. ఆమెకు నిజం తెలియాలి. ఆ పాము ఎక్కడ ఉన్నా వెతికి చంపుతాను. నా స్నేహితుని పిల్లలకి సహాయం చేస్తాను. మరోపక్క పులి భార్య తన పిల్లలతో ఇలా అంటుంది.
పిల్లలు, మీరిద్దరూ బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరేనమ్మా.
ఇలా అని పులి పిల్లలు ఒక కొలను దగ్గరకొచ్చి అందులో ఈత కొడుతూ ఉంటాయి. ఇంతలో ఒక మొసలి వాళ్ల దగ్గరకొస్తుంది. దాన్ని తప్పించుకోవటానికి పిల్లలు అటు ఇటు ఈత కొడతాయి. కొద్దిసేపటి తర్వాత పిల్లలు రెండు ఆ మొసలిపై ఎక్కి ఇంకొక పెద్ద ముసలి వాళ్ల వైపు రావటం గమనిస్తారు. అది చూసి పిల్లలు వెంటనే ఆ కొలను బయటకు వచ్చి అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటాయి. ఈలోగా ఆ రెక్కల సింహం అక్కడికొచ్చి ఆ మొసలి తోక పట్టుకొని గిరగిరా తిప్పి దూరంగా విసిరేసి పిల్లల్ని కాపాడతాడు. ఏంటి పిల్లలు, బాగున్నారా?
ఎవరు నువ్వు? వింతగా ఉన్నావు.
నేను మీ శ్రేయోభిలాషిని. ఇదిగో ఈ బుట్టలో మీకు కావాల్సిన ఆహారం తెచ్చాను. ఇది తీసుకోండి, మీ అమ్మకి కూడా ఇవ్వండి. ఇక నేను బయలుదేరతాను అని సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
పిల్లలు సింహం ఇచ్చిన భోజనం బుట్ట పట్టుకుని పులి దగ్గరకు వెళ్తాయి.
ఏ పిల్లలు, చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ బుట్టేంటి?
ఈ బుట్ట మాకు ఒక రెక్కల సింహం ఇచ్చాడు. అంతేకాదు, ఆ సింహం మమ్మల్ని ఒక మొసలి నుండి కూడా కాపాడాడు.
ఏంటి, రెక్కల సింహమా? వినడానికి చాలా విచిత్రంగా ఉందే.
ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ బుట్టలోని ఆహారాన్ని తింటారు. ఒకరోజు పులి తన పిల్లలతో అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఆ పెద్ద పాము వాళ్ళని వెంబడిస్తుంది. అది గమనించిన ముగ్గురు అక్కడి నుండి పరుగులు తీస్తారు. పరిగెడుతూ పరిగెడుతూ పులి తన పిల్లల్ని తీసుకొని ఒక పెద్ద బండరాయి మీదకెక్కుతుంది. ఆ పాము ఆ బండరాయి ఎక్కటానికి పదే పదే ప్రయత్నిస్తుంది. కానీ క్రింద పడిపోతూ ఉంటుంది. అది గమనించిన తల్లి బిడ్డలు ఆ పాముపై బండరాయి మీద ఉన్న ఒక పెద్ద రాయిని దొర్లిస్తాయి. ఆ పాము బండరాయి నుండి ఏదోలాగా తప్పించుకుంటుంది. మర్యాదగా కిందకు రండి, లేదా నేనే పైకొస్తాను. మీ నాన్నను చంపింది నేనే. ఇది విన్న పులి భార్య బిడ్డలు అవాక్కవుతారు. ఇంతలో అక్కడికి రెక్కల సింహం ఎగురుతూ వస్తుంది. పాముపై దాడి చేస్తాడు. అతని రెండు కాళ్లతో ఆ పాముని పట్టుకొని ఎగిరి నేలపై పడేస్తాడు. దాని తోకను పట్టుకొని నేలకేసి కొడతాడు. దాని తలమీద బండరాయితో కొడతాడు. దాంతో ఆ పాము చనిపోతుంది.
నన్ను క్షమించు సింహం రాజా, నా భర్తను చంపింది నువ్వే అని నేను అపార్థం చేసుకున్నాను.
ఎట్టకేలకు నీకు నిజం తెలిసింది, అదే చాలు. అయినా నేను నా స్నేహితుణ్ణి ఎందుకు చంపుతాను? సరే, అయిందేదో అయింది. ఇక నుండి మీకు ఏ సహాయం కావాల్సొచ్చినా నన్ను పిలవండి. నేను మీకు జీవితాంతం సహాయం చేస్తాను అని ఆ రెక్కల సింహం ఎగురుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఏదీ కళ్లతో చూడకుండా నిజం అనే నిర్ణయాన్ని తీసుకోకూడదు అని. ఇది వాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గర్భవతి ఆవు మరియు సింహం తల్లి యొక్క రక్షణ. గౌరీ అనే ఒక గర్భవతి ఆవు భోజనం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవిలోకొస్తుంది. ఎండాకాలం అవ్వటం వల్ల ఆమెకు భోజనం దొరకటం కష్టంగా ఉంటుంది. ఆమె సమయాన్ని కూడా మర్చిపోయి భోజనం వెతకటంలో లీనమైపోతుంది. చూస్తూ చూస్తూ సాయంత్రంగా వస్తుంది. గౌరీ కంగారు పడుతూ ఇలా ఆలోచిస్తుంది.
సాయంత్రం కావస్తుంది. గడ్డి వెతకడంలో పడి నేను సమయాన్ని కూడా మర్చిపోయాను. ఇప్పుడు నేను ఎక్కడికని వెళ్ళను, ఏం చేయను. బహుశా దారి తప్పిపోయాననుకుంటా. చాలా ఆకలిగా ఉంది. పొద్దున్నుండి నా బిడ్డ కూడా ఏమీ తినలేదు.
ఇలా తను ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తుండగా దారిలో తనకు జింక, కోతి కనబడతారు.
అరే ఆవు, అది కూడా అడవిలోనా? నేను పొద్దున్నుండి ఏమీ తినలేదు. భోజనం వెతుకుతూ వెతుకుతూ ఇక్కడి వరకు వచ్చేశాను. ఏమన్నా తినడానికుంటే ఇవ్వండి. కడుపులో నా బిడ్డ చాలా ఆకలిగా ఉన్నాడు.
మిత్రమా, ఒక్క నిమిషం ఉండు, నా దగ్గర మామిడి పళ్ళున్నాయి, నేనిప్పుడే తీసుకొస్తాను. కోతి కొన్ని మామిడి పండ్లను తీసుకొచ్చి గౌరీకిస్తాడు. వాటిని తిన్న గౌరికి కొంచెం ఊరట కలుగుతుంది.
ఇక్కడ చాలా క్రూర జంతువులున్నాయి. పైగా నువ్వు గర్భవతివి. నువ్విక్కడుండడం ప్రమాదకరం. తెల్లవారుగానే నువ్వు అడవి వదిలి వెళ్ళిపో. అవును, నువ్వు చెప్పింది నిజమే. అది సరే కాని మీ ఇద్దరు నాకు ఎంతో సహాయం చేశారు. చాలా కృతజ్ఞతలు.
జింక మరియు కోతి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. గౌరీ విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అంతలోనే తన దృష్టి సహాయం కోసం అరుస్తూ పరిగెడుతున్న సింహం పిల్లాడిపై పడుతుంది. అమ్మా, నన్ను కాపాడు, ఈ తోడేలు నన్ను చంపేస్తాడు.
ఓరి దేవుడా, ఈ తోడేలు ఆ పసివాడిని చంపేస్తాడు. ఇప్పుడు నేనేం చేయను? ఎలా కాపాడను?
ఇలా ఆలోచిస్తూ ఆమె ఆ సింహం పిల్లాన్ని కాపాడ్డానికి అతని వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. తోడేలు సింహం పిల్లాడిపై దాడి చేయబోతూ ఉండగా గౌరీ పరిగెత్తుకుంటూ వెళ్ళి తోడేలును వెనక నుండి గట్టిగా కొడుతుంది. తోడేలు కింద పడిపోతాడు. ఒక్కసారిగా జరిగిన దాడి వల్ల తోడేలు కంగారు పడిపోతాడు. సింహం పిల్లాడు చాలా భయపడిపోతూ ఉంటాడు.
బాబు పద, ఇక్కడి నుండి పరిగెత్తు.
అలా గౌరీ ఆ పిల్లాన్ని తీసుకుని అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. ఇటు తోడేలు కోలుకొని గౌరీ మరియు సింహం బిడ్డ పరిగెత్తటం చూసి కోపంతో అగ్గిమీద గుగ్గిలమై వాళ్లను వెంబడిస్తూ ఇలా ఆలోచిస్తాడు. అరే, ఈ ఆవు ఎక్కడి నుంచొచ్చింది? అనవసరంగా చేతికందిన వేట చెయ్యి జారిపోయింది. ఈ విషయం గనుక సింహానికి తెలిస్తే అది నన్ను బ్రతకనివ్వదు. నేను ఎలాగైనా వీళ్ళిద్దరినీ చంపెయ్యాలి. ఇలా తోడేలు వాళ్ళిద్దరినీ వెంబడిస్తాడు. గౌరీ గర్భవతి కావటం వల్ల ఎక్కువ వేగంగా పరిగెత్తలేకపోతుంది.
బాబు, నువ్వు తొందరగా మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో.
నువ్వు కూడా నాతో రా, మా అమ్మ ఆ రాక్షసుని చంపేస్తుంది.
బాబు, నేనింక వేగంగా పరిగెత్తలేను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో.
సింహం బిడ్డ గౌరీ కన్నా ముందుగా వెళ్ళిపోతాడు. తోడేలు గౌరీకి చాలా దగ్గరలోనే ఉంటాడు. గౌరీ భయంతో పక్కనే ఉన్న చెట్టు పొదల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? తోడేలు పిచ్చోళ్లా వాళ్ళని వెతుకుతూ ఉంటాడు. మరోపక్క గౌరికి అప్పుడే పురిటి నొప్పులు మొదలవుతాయి.
బాబు, భయపడకు, నీకు ఏమీ కాదు. నేను నీకు ఏమీ కానివ్వను.
గౌరీ ఒక బిడ్డకు జన్మనిస్తుంది. చెట్టు పొదల్లో అలజడి జరగటం వల్ల తోడేలు గౌరికి మరీ దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అది గమనించిన గౌరీ ఆ బిడ్డను చెట్టు పొదల్లోనే వదిలేసి తోడేలుకు ఎదురుగా వెళ్తుంది.
ఒసేయ్ ఆవు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా వేటనే తప్పిస్తావు. ఇక నిన్ను నా నుండి ఎవ్వరూ కాపాడలేరు.
దయచేసి నన్ను వదిలే.
గౌరీ ఎంతో ప్రాధేయపడుతుంది. తోడేలు కోపంతో గౌరీ మాటలు లెక్క చేయకుండా ఆమెపై దాడి చేస్తాడు. గౌరీ గాయపడుతుంది. తోడేలు మరోసారి గౌరీపై దాడి చేయబోతూ ఉండగా అక్కడకు ఆడసింహం అలాగే మిగతా జంతువులు వస్తాయి.
ఒరే తోడేలు, నీకెంత ధైర్యం ఉంటే నా బిడ్డపైన దాడి చేస్తావా? పైగా ఈ తల్లి నా బిడ్డని కాపాడింది. నువ్వు ఈమెని కూడా చంపాలని చూస్తావా? నేను నిన్ను బ్రతకనివ్వను.
తోడేలికి సింహానికి మధ్య గొడవ జరుగుతుంది. సింహం ఆమె పూర్తి బలాన్ని ఉపయోగించి తోడేలును చంపేస్తుంది. గౌరీ కొన ఊపిరితో ఉంటుంది.
అయ్యో, ఈమెకి చాలా గాయాలయ్యాయి. నక్క, నువ్వెంటనే వెళ్ళి గుడ్లగుబ్బ వైద్యుని తీసుకురా. నా దగ్గర అంత సమయం లేదు. నా బిడ్డ అక్కడ చెట్టు పొదల్లో ఉన్నాడు. నేను వాడిని కల్లారా చూడను కూడా చూడలేదు.
ఇది వినగానే ఏనుగు పరిగెత్తుకుంటూ గౌరీ బిడ్డ దగ్గరికి వెళ్తుంది. ఆమె ఆ బిడ్డను తొండంతో పట్టుకుని గౌరీ దగ్గరికి తీసుకొస్తుంది. గౌరీ తన బిడ్డను చూసి ఎంతగానో ఆనందిస్తుంది. తన చివరి శ్వాసను వదిలేస్తుంది. ఇది చూసిన సింహం మిగతా జంతువుల కళ్ళల్లో నీళ్లు మెదులుతాయి.
నువ్వు నీ ప్రాణాలు మరియు నీ బిడ్డ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నా బిడ్డ ప్రాణాల్ని కాపాడావు. నేను నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను. నేను నీ బిడ్డకి తల్లినవుతాను. వాడి బాగోగులు చూసుకుంటాను. వాడికి ఎటువంటి ఇబ్బంది రానివ్వనని నీకు మాటిస్తున్నాను.
ఇలా సింహం గౌరీ బిడ్డను తన బిడ్డలా పెంచుకుంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవరైతే ఇతరులకి సహాయం చేస్తారో వారికి భగవంతుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. భగవంతుడి సహాయం అలాంటి వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. తెల్ల సింహం రాజు మరియు నల్ల డైనోసార్. ఒకప్పుడు తెల్లసింహాన్ని దేవుడిగా పూజించేవారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన విషయం. అడవిలో కరువు నెలకొంది. అప్పుడు అక్కడికి తెల్లసింహాల గుంపు ఒకటొస్తుంది. జింక ఆ తెల్లసింహాల గుంపుని చూసి ఇలా అంటుంది.
అరే, ఇప్పుడు ఈ కొత్త సమస్య ఏమిటి? ముందుగానే అడవిలో కరువుతో జంతువులు చస్తున్నాయి. నేను వెంటనే వెళ్ళి ఏనుగు తాతకి ఈ విషయం చెబుతాను.
జింక పరిగెత్తుకుంటూ ఏనుగు దగ్గరికి వెళ్తుంది. అక్కడ జంతువులన్నీ కలిసి సమావేశమై ఉంటాయి. అప్పుడు జింక ఏనుగుతో ఇలా అంటుంది.
అరే ఓ ఏనుగు తాత, కొంచెం అటు చూడు, ఏమైందో. అరే, ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు? ముందుగానే ఒక సమస్యతో వేగుతున్నాం. ఇప్పుడు మరో సమస్య వచ్చి పడింది. తెల్ల సింహాల గుంపొకటి మన అడవిలోకొచ్చింది. ఇప్పటి వరకు మనం కరువుతో చచ్చాం.
ఇప్పుడు ఈ సింహాలు కూడా మనల్ని వదలవు. అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బహుశా మన అడవిలో ఏదో పెద్ద సమస్య రాబోతుంది. పద, వెళ్ళి చూద్దాం ఈ తెల్ల సింహాల సమస్య ఏమిటో.
ఏనుగు జంతువుల్ని తీసుకుని వెళ్ళి దూరం నుండి ఆ తెల్ల సింహాల గుంపుని చూస్తాడు. అంతలో అక్కడ ఒక చమత్కారం జరుగుతుంది. ఆ సింహాల్లో నుండి ఒక సింహం ఆ బంజరు పడిన భూమిని తవ్వటం మొదలుపెడతాడు. అలా చూస్తూ ఉండగానే అడవి మొత్తం వర్షం మొదలవుతుంది. ఒక్కసారిగా ఎండుబడిన భూమి మొత్తం పచ్చగా మారిపోతుంది. జంతువులన్నీ ఆ సింహాల దగ్గరికి వెళ్ళి ఇలా అంటాయి.
ఓ సింహంరాజా, మీ మాయ వల్ల ఈ ఎడవంతా పచ్చగా మారిపోయింది. జన్మజన్మలు మేము మీకు పూజిస్తాము. మీరు మా అడవికి రాజయ్యి మాతో పాటు ఇక్కడే ఉండండి.
సరే, మేం మీతో పాటు అడవిలోనే ఉంటాం. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. ఇలా ఆ రోజు నుండి ఆ అడవిలోని జంతువులన్నీ తెల్లసింహాన్ని రాజుగా ఎంచుకుని అతనికి పూజలు చేయటం మొదలు పెడతాయి. జంతువులు తమ రాజుని వీరా అని పిలిచేవి. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు కోతి జంతువులతో ఇలా అంటుంది.
నేను చాలా ఏళ్లుగా మన రాజైన వీరాని చూస్తున్నాను. ఆయన ఇప్పటికీ యవ్వనంగానే ఉన్నారు. అసలు చమత్కారమేమిటి?
అప్పుడు జింక ఇలా అంటుంది.
నీకు తెలియదా? మా తాతగారు చెప్పేవారు, మహారాజుగారు ఎప్పటికీ ముసలివారు కారని. మహారాజుగారు తరతరాలుగా అడవిని కాపాడుకుంటూ వస్తున్నారు. మహారాజులో ఒక మాయాశక్తుంది. అందుకే ఆయన ఈ అడవి జంతువులని కాపాడుకుంటూ వస్తున్నాడు. అందుకే ఈ జంతువులన్నీ కలిసిమెలిసి ఉండి ఆయనకి పూజలు చేస్తున్నాయి.
ఒకరోజు అకస్మాత్తుగా ఆ అడవిలోకి నల్ల డైనోసర్ వస్తాడు. అరే వా, ఈ అడవి చాలా అందంగా ఉంది. ఇక్కడి జంతువులు చాలా తాజాగా పుష్టిగా ఉన్నాయి. ఇక్కడ నా భోజనం ఏర్పాటు అయిపోయింది. ఇలా ఆ నల్ల డైనోసర్ జంతువుల్ని వేటాడడం మొదలు పెడతాడు. డైనోసర్ ఒకరోజు జింకని వేటాడుతూ ఉండగా అక్కడికి వీరా వచ్చి ఇలా అంటాడు. నేను నిన్ను ఇక్కడి జంతువుల్ని వేటాడనివ్వను. నీకు నేను చివరిసారిగా చెప్తున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపో. అప్పుడు డైనోసర్ నవ్వుతూ, నీలాంటి చిన్న చితక జంతువుల్ని చూసి నేను భయపడ్ను. వెళ్ళు, వెళ్ళి ఏం చేసుకుంటావో చేసుకో. వీరా అప్పుడు గట్టిగా గర్జిస్తాడు. అతని గర్జనకు ఒక పెద్ద పిడుగు పడుతుంది. ఆ పిడుక్కి డైనోసార్ దూరంగా వెళ్ళి పడతాడు. వీడు పెద్ద బలవంతుడనుకుంటా.
ఇప్పుడు నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవటమే మంచిది. ఇలా అనుకుని ఆ డైనోసార్ అడవి నుండి వెళ్ళి పక్క అడవిలో దాక్కుంటాడు. మరోవైపు వీర జంతువుల్ని పిలిచి ఇలా అంటాడు, ఈ డైనోసార్ అంత సులువుగా ఓటమిని ఒప్పుకోడు. అతను తిరిగి మళ్ళీ వస్తాడు. మా తెల్లసింహాల గుంపు అతి ముఖ్యమైన పనిమీద పక్కడవికి వెళ్తున్నా. అక్కడ మా స్నేహితులు ఆపదలో ఉన్నారు. మీరంతా జాగ్రత్తగా ఉండండి. మేం త్వరలోనే తిరిగొస్తాం. బహుశా ఆ సింహం అడవిలో లేడనుకుంటా. ఇదే సరైన సమయం నేను బయటికి రావటానికి. డైనోసర్ ఇలా అనుకుని బయటకొచ్చి జంతువులతో ఇలా అంటాడు, ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని. ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ నా నుండి కాపాడలేరు. ఆ తెల్ల సింహం నన్ను చూసి భయపడి తన గుంపుతో ఈ అడవిని వదిలి పారిపోయాడు. మరోవైపు వీరా తిరిగి వస్తాడు. నేను చచ్చాననుకున్నావా? నేను ఎప్పటికీ చావను. నేను ఎప్పటికీ నా జంతువుల కోసమే ఉన్నాను. నేను ఎప్పటికీ వాళ్ళని కాపాడుతూనే ఉంటాను. ఇప్పుడు చావబోయేది నువ్వే. ఇలా అని వీరా డైనోసర్ మీద చివరి దాడి చేస్తాడు. ఆ దాడికి డైనోసర్ తప్పించుకోలేక అక్కడికక్కడే చనిపోతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి ముందు చెడు ఎప్పటికైనా అంతమై తీరుతుంది అని. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. బలమైన ఎద్దుపై నక్క మరియు తోడేళ్ల దాడి. ఒక నక్క ఎప్పుడూ రెండు తోడేళ్లతో కలిసి ఉండేది. నక్క తోడేళ్ల స్నేహాన్ని ఆసరాగా తీసుకునేది. నక్క యొక్క తెలివితేటలు, తోడేళ్ల యొక్క బలం రెండూ కలిసి మంచి వేటను పట్టేవి. ఇలా అవి ఎంతో హాయిగా జీవనం సాగిస్తూ ఉంటాయి. అలా చాలా రోజులు గడిచిపోయాయి. వాటి చేతికి ఒక మంచి వేట కూడా దొరకటం లేదు. దీని గురించి తోడేళ్లు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటాయి. ఈ చిన్న చిన్న కుందేలు తిని తిని విసిగిపోయాను. ఏదైనా మంచి పెద్ద వేట తినాలి అనిపిస్తుంది. ఈ నక్క కూడా రెండు మూడు రోజుల నుంచి కనపడ్డం లేదు. ఈ నక్క అకస్మాత్తుగా ఎక్కడ మాయమైపోతుందో ఏమీ అర్థం కావటం లేదు. ఎక్కడో కబుర్లాడుతూ ఉంటుంది. మొత్తం కష్టపడేది మనం, అది మాత్రం హాయిగా వచ్చి తిని వెళ్తుంది. అంతలో నక్క తన తోకని ఊపుకుంటూ వచ్చి,
నేనెవరితోనూ అనవసరంగా కబుర్లాడ్డానికి వెళ్ళలేదు. నేను మన కోసం ఒక మంచి వేటను వెతకడానికి వెళ్ళాను. ఒకవేళ నాపై నమ్మకం ఉంటే చెబుతాను, లేదంటే లేదు.
తోడేళ్లకి విషయం అర్థమైపోయింది, నక్క తమ మాటలు విన్నది అని. వెంటనే అవి నక్కని పొగుడుతూ తనకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాయి. అప్పుడు పోయి నక్క వాళ్లకు విషయం చెప్తుంది. అడవిలో ఒక పెద్ద బలమైన పుష్టికరమైన ఎద్దు వచ్చాడని, ఒకవేళ అతన్ని వేటాడితే కొన్ని రోజుల వరకు వేటాడే పని ఉండదని చెప్తుంది. నక్క మాటలు విన్న తోడేళ్ల నోట్లో నీళ్ళొస్తాయి.
కానీ మనం అంత పెద్ద ఎద్దుని ఎలా వేటాడగలుగుతాం? ఒకవేళ అతను తిరిగి మనపై దాడి చేస్తే మన ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది.
అదే కదా మరి, నేను గత రెండు మూడు రోజుల నుండి కనపడకుండా తిరుగుతున్నాను. నేను ఆ ఎద్దుతో స్నేహం చేశాను. ఇప్పుడు అతను నా మంచి స్నేహితుడు. నేను ఎప్పుడూ ఎక్కడికి రమ్మన్నా వస్తాడు. నేను ఆ ఎద్దును ఏదైనా మంచి స్థలం చూసి తీసుకుని వస్తాను. అప్పుడు మీకు ఎద్దును వేటాడడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నక్క మాటలు విన్న తోడేళ్లు ఎంతో ఆనందిస్తాయి. అవి నక్కతో వెంటనే ఎద్దుని తీసుకురమ్మని చెప్తాయి. నక్క కూడా వెంటనే ఎద్దుని కలవటానికి వెళ్తుంది.
అరే నక్క, ఏంటి నీ కొత్త స్నేహితుడిని వదిలి ఎక్కడికి వెళ్ళావు? ఇక్కడ తినడానికి కూడా ఏమీ లేదు. నేను ఒంటరిగా విసిగిపోయాను. అందుకనే కదా మిత్రమా వెళ్ళింది. నీకోసం ఈ అడవిలో పచ్చని తీయటి గడ్డి వెతకడానికి వెళ్ళాను. నాతోరా, అక్కడికి వెళ్దాం.
నక్క మాటలు విన్న ఎద్దు నక్కతో పాటు బయలుదేరుతుంది. నక్క ముందు నడుస్తూ ఉంటే వెనక ఎద్దు నడుస్తూ ఉంటుంది. అలా చాలా దూరం నడిచాక నక్క ఎద్దుని దట్టమైన అడవి వైపుకు తీసుకుని వెళ్తుంది. అక్కడ నాలుగు వైపులా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్లను చూసి ఎద్దుకి అనుమానం కలుగుతుంది. ఎద్దు అక్కడే ఆగిపోతుంది. నక్క తనతో రమ్మని కంగారు పెడుతుంది. కాని ఎద్దు మాత్రం అక్కడే నిలబడి ముందుకు రాను అని చెబుతుంది. ఎద్దు నక్కతో ఇలా అంటుంది.
మాలాంటి ఆవులు, ఎద్దులు ఇంత దట్టమైన అడవిలోకి వెళ్ళము. మాకు ఖాళీ స్థలాలు మరియు కొండ ప్రాంతాల్లో గడ్డి మేయడం అంటే ఇష్టం. ఒకవేళ నువ్వు నా నిజమైన స్నేహితురాలివైతే నువ్వు లోపలికి వెళ్ళి నా కోసం పచ్చని గడ్డి తీసుకునిరా.
ఎద్దుకు తనపై అనుమానం రాకూడదని నక్క వెంటనే తోడేళ్ల దగ్గరకు వెళ్ళి వాటికి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. తను వాళ్లతో, నేను ఎలాగైనా సరే ఆ ఎద్దుని ఈ దట్టమైన అడవిలోకి తీసుకొస్తాను, మీరు వెంటనే ఆ ఎద్దుపై దాడి చేయండి అని అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఎద్దు దగ్గరికే వస్తుంది.
నన్ను క్షమించు మిత్రమా, నీ పచ్చని గడ్డి నా చిన్న నోటికి అందడం లేదు. నేను దాన్ని కోయలేకపోయాను. ఎందుకైనా మంచిది, నువ్వే వచ్చి ఆ గడ్డిని తిను. నువ్వు ఎక్కువ లోపలికి వెళ్ళే పని ఉండదు. అదిగో ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆ రెండు చెట్ల దగ్గరికే నీకు గడ్డి దొరుకుతుంది. సరే, నువ్వు ఇంతగా చెప్తున్నావు కనుక నేను తప్పకుండా వస్తాను.
అని ఎద్దు నక్క వెనకాలే బయలుదేరతాడు. రెండో చెట్టు దగ్గరకు వెళ్ళగానే నక్క తన కాలు బెణికిందని గట్టిగా అరవటం మొదలుపెడుతుంది. అలా తను తోడేళ్లకి ఒక సంకేతం ఇచ్చింది. నక్క గొంతు విన్న తోడేళ్లు రెండు ఎద్దుపై దాడి చేస్తాయి. అవి ఎద్దు మీదకి దూకుతాయి.
ఎద్దు ముందు నుంచే అప్రమత్తంగా ఉంటుంది. అందుకే ఎంతో ధైర్యంతో తన పదునైన కొమ్ములతో తోడేళ్లపై దాడి చేస్తుంది ఎద్దు. దాంతో ఆ రెండు తోడేళ్లు గాయాల పాలవుతాయి. తోడేళ్ల పరిస్థితిని చూసి నక్క భయంతో వణుకుతూ ఉంటుంది. ఎద్దు నక్కని కూడా తను చేసిన తప్పుకి శిక్ష వేస్తూ అతని బలమైన కాళ్లతో నక్కని కొడతాడు. దాంతో నక్క కాలు నిజంగానే విరుగుతుంది.
నీకేమనిపించింది జిత్తుల మారినాక? నేను నీ తియ్యటి మాటల్లో పడిపోతాననుకున్నావా? నాకు నీ గురించి బాగా తెలుసు. అయినా ఇంత దట్టమైన అడవిలో పచ్చని గడ్డి దొరకడం కష్టం. అందుకని నేను అప్రమత్తంగా ఉన్నాను. ఇప్పుడు నువ్వు నీ ఇద్దరి స్నేహితులతో కలిసి ఇక్కడ గడ్డిని వెతుక్కో. నేను నా ఇంటికి వెళ్తున్నాను.
వామ్మో, నాకేమనిపిస్తుందంటే ఇంతలా దెబ్బలు తిన్నాక మనం ఎక్కువ కాలం బ్రతకలేమేమో. ఈ నక్క అత్యాస వల్ల మనం కూడా ఇరుక్కుపోయాం. చిన్న చిన్న కుందేలు తిని మనం ఎంత హాయిగా ఉండేవాళ్ళమో.
నేను నా తెలివిని బాగానే ఉపయోగించాను. కానీ మీరు ఆ ఎద్దుపై దాడి చేయలేకపోయారు.
ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఇతరుల మాటలు వినటం కన్నా మనం మన మనసు చెప్పేది వినాలి అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.